ప్రెసిడెంట్ గారు వందనాలండి.
ఆ, వందనాలు.
బాగున్నారండి అయ్యగారు?
ఆ, బాగున్నాను బాగున్నాను.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబా, మన కాడు గట్ట అయినా మొన్న నేను ఆరు ఎకరాలు కౌలు చేస్తున్నాను కదండి అయ్యగారు.
ఆ, చేస్తున్నాం.
అయినా ఆయన చేలోకి వెళ్తాక అసలు దారి ఇవ్వట్లేదు అయ్యగారు. మిషన్ రావడానికైనా కూలీలు వెళ్ళడానికైనా చాలా ఇబ్బంది అయిపోతుంది బావా. మీరే దయచేసి ఆయనకు చెప్పే మాట కొంచెం చెప్తే బావా నా మిషన్ వెళ్ళి కొంచెం అంత కోత కోసుకుంటాను అయ్యగారు.
సరే సుబ్బయ్య, రేపొద్దున సిద్ధం చేసుకో కోతకి. నేను రంగి ఫోన్ చేసి చెప్తానులే.
అలాగండి అయ్యగారు, నమస్తే అయ్యగారు.
ఆ, సరే.
వందనాలండి.
అరే మళ్ళా మళ్ళా ఏ మళ్ళా అరే మళ్ళా
అయ్యా వస్తున్నానయ్యా. అయ్యగారు చెప్పండి అయ్యగారు.
లేదు, ఇగో ఈ పదేళ్ళు తీసుకో. మొన్న అడిగావు కదా, నేను విజయవాడ వెళ్తున్నా, నాలుగు రోజుల దాకా రాను.
అయ్యగారు. ఓకే అయ్యగారు.
ఈ లోపు ఉన్న చుట్టుపక్కల ఉన్న పనులన్నీ జాగ్రత్తగా చూసుకో.
ఓకే అయ్యగారు.
ఉంటా మరి.
మా అయ్యగారు చాలా మంచివారు. అడగగానే పదివేల రూపాయలు ఇచ్చారు. ఏ జనాలకి చాలామందికి డబ్బులు కూడా ఇచ్చారు. మూడు సార్లు ప్రెసిడెంట్ కింద గెలిచారు. ఈ నుండి వద్దలని ఆశిస్తున్నాం.
బాబు కుర్రలేటి నా ఇంక చూ నా ఇంకా చూస్తున్నారా బాబు? సిగ్గేసేస్తుంది బాబోయ్. ఆ కుర్రాడేటి నా ఇంక చూస్తున్నాడు బాబోయ్. లోపలికి వెళ్ళిపోవాలి బాబోయ్.
రంగమ్మ రంగమ్మ, ఈ పనులంతా ఇంతే, చనువిస్తే చాలు ఇలాగే ఉంటారు. రంగమ్మ ఎక్కడ సచ్చావే బాబా?
అమ్మా,
ఇన్ని రోజులు ఎక్కడ సచ్చావే?
మా బాబుకి పోలేదని హాస్పిటల్ తీసుకెళ్ళామమ్మా.
మీరెంత మీ బతికెంత? మీలాంటి వాళ్ళకి కూడా ఆసుపత్రిలా వెళ్తే వెళ్ళావుగా. నేను కూర్చొని కుర్చీ చూడు ఎలా ఉందో, శుభ్రం చేయాలని తెలీదా?
ఇప్పుడే తుడిచేస్తానమ్మా,
చీపురుతో తుడుతున్నావేంటే?
ఇప్పుడే చున్నీతో తుడుతున్నామ్మా. అలాగే అమ్మా. బాబు కుర్రాడేటి నా ఇంక చూస్తున్నాడు.
వచ్చిందమ్మా వయ్యారి. ఇప్పుడు దాకా ఊరి మీద బలాదూరు తిరిగి టయానికి తినడానికి వస్తుంది.
మళ్ళా నేను తిరగడానికి వెళ్ళలేదమ్మా, పక్క వీధిలో ప్రార్థన పెడితే అక్కడికి వెళ్ళానమ్మా.
వచ్చిందమ్మా. నోర్ముయ్, నాకే ఎదురు చెప్తున్నావా? నువ్వెంత నీ బతికెంత? రేపో మాపో చచ్చిపోయేదానివి.
సారమ్మా, దిగమ్మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా
ఏమీ లేదమ్మా, నా కొడుకు గుర్తుకొచ్చాడు, అందుకు ఏడుస్తున్నా.
నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు. యా అమ్మా సుభద్ర, అత్త తల్లి లాంటిది కాదమ్మా. కొట్టడం తప్పు కదమ్మా. మీ అత్తయ్య గురించి తెలిసి ఇలా మాట్లాడుతున్నావా?
నోర్ముయ్, నువ్వెంత నీ బతికెంత? నీలాంటి దాన్ని నా ఇంటికి రానివ్వడమే గొప్ప. నువ్వు నాకు నీతులు చెప్తున్నావు మళ్ళీ.
సుభద్ర, డబ్బు ఉందని గర్వంతో అహంకారంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఏదో రోజు ఆ దేవునికి బుద్ధి చెప్పే రోజు ఒకటి వస్తుంది, గుర్తుపెట్టుకో.
సారమ్మ రామ్మ, మా ఇంటికి తీసుకువెళ్తాను, నిన్ను నా తల్లిలా చూసుకుంటాను.
వెళ్ళండి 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 వెళ్ళండి. రెండు రోజులు అన్నం లేకపోతే చచ్చినట్టు నా దగ్గరకు వస్తారు.
సుభద్ర, ఆ దేవుడు నాతో, నేను బ్రతికినంత వరకు ఆ దేవుడు నాతో ఉన్నంత వరకు అంత అవసరం రాదమ్మా. వెళ్దాం పద.
అమ్మో, షాపింగ్ టైం అవుతుంది. హలో లతా గీత, ఎక్కడున్నారే? వస్తున్నా.
ఈ రోజు మా ఫ్రెండ్స్ వస్తానన్నారు కదా, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తున్నారు కదా, అందులో ఎలాగైనా మా ఆయనతో ఒక చీర కొనిపించుకోవాలి. కానీ కొనడే, ఏం చెయ్యాలబ్బా? ఓ నాకు దెయ్యం పట్టినట్టు నటిస్తే చచ్చినట్టు కొంటాడు. ఏవండి ఏవండి?
లత, లత, ఏమైంది లత? లత,
మ్మ్, మ్మ్.
ఏమిటి ఎక్కడో కుక్క మూలినట్టు అనిపిస్తుంది.
ఏ కుక్క కాదురా, నీ భార్య శరీరంలో ఉన్న దెయ్యాన్నిరా.
ఊరుకో అమ్మా, మావిడే పెద్ద దెయ్యం.
మ్మ్, మ్మ్,
నిజమేనేమో, మావిడ దెయ్యం పట్టింది. మా దగ్గరికి ఫోన్ చేయాలి. హలో హలో హలో, భూతాలరాజు గారు ఉన్నారండి?
మ్మ్.
ఆ, ఉన్- ఉన్నారమ్మా.
అయ్యో, మా ఆవిడ ఏదేదో మాట్లాడుతుంది, వింతగా ప్రవర్తిస్తుంది, చాలా భయమేస్తుంది. ఏం చేయమంటారండి?
మీ ఆవిడకి దెయ్యం పట్టింది. వెంటనే బేతాళ గృహలోకి తీసుకురండి.
సరేనండి.
తంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర. తంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర.
ఆ.
దింత్రా
వయ్యారే వయ్యారే వయ్యారే.
తంత్రా
Cool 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 cool.
మంత్రా మంత్రా. ఏడి నా ప్రియమైన బిడ్డ, నా ముద్దు బిడ్డ ఏడి? నిన్ను తరమడమా? తంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర. ఓ మరణ పాసమా, వెళ్ళి ఆ రాబందులు అంతు చూడు, వెళ్ళు. తంత్రా ఇలా రా.
పండినారో.
ఇందులో కొన్ని ఆత్మలను బంధించాను. ఇది సంఖ్యని, ఇది రాయి చెరువు దగ్గర రాగి చెట్టు కట్టు.
అలాగే నారో.
ఇది లంకిని, ఇది పెద్ద చెరువు దగ్గర మర్రి చెట్టు కట్టు.
అలాగే నారో.
ఇది కామిని, ఇది ఊరు పొలిమేరన కట్టు.
అలాగే నారో.
ఇది మోహిని, ఇది సమాధుల దగ్గర బెల్లపు చెట్టు కట్టు.
అలాగే నారో.
వెళ్ళు శిష్యా.
నారో.
ఇంకొకటి, అవి కట్టిన తర్వాత ఎట్టు పరిస్థితుల్లో వెనక తిరిగి చూడొద్దు.
అల అలాగే నారో.
వెళ్ళు.
నీ పేరేంటి?
చెప్పను.
నీ ఊరేంటి?
చెప్పనురా.
దేనికొచ్చావు? ఎందుకొచ్చావు?
అన్నానా?
చెప్పవా?
చెప్ప.
దింత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర. నువ్వు చెబుతావా? దీని చేత చెప్పించమంటావా? తంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర. నువ్వు చెబుతావా? దీని చేత చెప్పించమంటావా?
వద్దు వద్దు, చెప్తాను వద్దు.
నీది ఏ జాతి?
మోహిని జాతి.
ఇప్పుడే ఒక మోహినిని సమాధుల దగ్గర బంధించాను. నువ్వు వెళ్ళకపోతే నా దింత్ర తంత్ర మంత్రాలతో నిన్ను బంధించి అంతం చేస్తా. చూస్తావా నా శక్తిని? తంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర. నువ్వు చెబుతావా? దీని చేత చెప్పించమంటావా?
వద్దు వద్దు, చెప్తాను వద్దు. నేను ఎందుచేత వచ్చాను? నాకు ఒక పట్టు చీర తొడిగితే నేను ఈమెను వదిలి తొలగిపోతాను.
గురూజీ.
మీకు ఒక పొట్టు చీర తొడిగించండి, ఆ దెయ్యం వదిలి వెళ్ళిపోతుంది.
సరే గురూజీ. సరే గురూజీ.
వెళ్ళు.
గురూజీ, ఇలా మళ్ళీ ఇది ఏం రాదు కదండి?
మనిషి మాట తప్పుతాడు కానీ ఆత్మలు ఎప్పటికీ మాట తప్పవు. వెళ్ళు.
సరే.
అమ్మయ్య, ఎలాగైతే మా ఆయనతో పట్టు చీర కొనిపించుకున్నా.
యంత్ర తంత్ర మంత్ర దినతంత్ర, ఇది నా మంత్ర.
అన్నాడో ఇంకా రాలేదేంటి? సర్లే, ఈ ఆయిల్ డబ్బా ఎందుకు తేమన్నాడో ఏంటో ఫోన్ చేద్దాం. హలో అన్న, ఎక్కడున్నా?
హలో రే, నేను సీఎం ఇంట్లో దొంగతనానికి వచ్చాను రా. ఒక పది నిమిషాలు నీ కాడ ఉంటూ ఉండి, సెక్యూరిటీ చాలా టైట్గా ఉంది.
అలాగే అన్న, అలాగే రా. మా అన్న ఇన్ని దొంగతనాలు చేసాడు కానీ ఇప్పుడు వచ్చి ఎవరో దొరకలేదు, ఎవరో పట్టుకోలేదు. ఎప్పటికైనా నేను కూడా మా అన్నంత దొంగ దొంగ అయ్యి చరిత్రలో నిలిచిపోవాలి. ఇదే నా చివరి కోరిక.
తమ్ముడు చెప్పు.
ఏమైందన్నా ఈ రక్త మరకలేంటి,
ఏ అది ఏమీ లేదురా, వచ్చేదారిలో సీఎం ఇంట్లో దొంగతనానికి వెళ్ళాను కదా, అక్కడ బాడీ బాడీ గార్డ్ అడ్డొచ్చాడు, అన్ని వేసి పడేసా.
ఈ చాకులేంటి, ఈ బ్లేడ్లేంటి?
అదేమీ లేదురా, ఎవరన్నా దొంగతనానికి వెళ్ళినప్పుడు ఎవడన్నా ఎదురు పడతారు కదా, ఆడి పర్సనాలిటీ చూసి ఈ ఆయుధాలు కూడా నేసి పడేయవచ్చు.
సర్లే కానీ ఈ ఆయిల్ డబ్బా ఎందుకు తేమన్నా?
ఈ ఆయిల్ ఎందుకంటే ఇలా పోయి చెప్తాను.
అయ్యి బాబోయ్, జారిపోతుందన్ను.
చూసి ఎలా జారిపోతుందో, ఎవడన్నా మనం పట్టుకోవాలని ట్రై చేస్తే అలాగే జారిపోద్దిరా. సరే సరే కానీ ఈ ఆయిల్ డబ్బు పట్టుకుని వెళ్ళు, నేను పక్క ఊర్లో చిన్న దొంగతనం ఉంది చూసుకుని వచ్చేద్దాం.
సర్లే అన్న. ఇది.
ఇది చేసి చిన్న దొంగతనమైనా నా లైఫ్ సెటిల్ అయిపోయేలా చేస్తా. చూడండి జగ్గుబాయ్, జగ్గుబాయ్ టాలెంట్ చూపిస్తా.
హలో, గద్వాల నుంచి కంచిపట్టు చీరలు తెమ్మని తెచ్చారా? మీరేం చేస్తారో నాకు తెలీదు. రేపటికల్లా చీరలు ఇక్కడ ఉండాలి. కావాలంటే రెండు వేలు ఎక్కువ పడేస్తాను.
వదిన ఎవరిని పొడుగుతున్నావు? అది ఏదో. వదిన ఎవరిని పొగుడుతున్నావు?
సర్లే కానీ సర్లే కానీ మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
నువ్వే కదా బట్టలు బట్టలు తీసుకోవడానికి వెళ్దామన్నావు.
నువ్వే కదా షాపింగ్కి వెళ్దామని రమ్మన్నావు.
సుభద్ర, సుభద్ర, నీకు విషయం చెప్పాలమ్మా.
నువ్వు చెప్పేది ఏంటో నాకు బాగా తెలుసు. మందిరంలోనికి రండి, ప్రార్థన చేయండి, ఇదేనా నువ్వు చెప్పాలనుకుంటుంది? చెప్పి తగలడు.
మీ అత్తయ్య చనిపోయిందమ్మా.
నువ్వు చెప్పేది మంచి వార్తేగా మరి అమ్మా. మా అత్తయ్య చనిపోయిందంట లతా గీత. నాకు ఎంత ఆనందంగా ఉందో. ఈరోజు ఊరంతా స్వీట్లు పంచి పెడతా.
సుభద్ర, నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఆడదానివని గుర్తుందా? మీ అత్తయ్య చనిపోతే ఊరంతా స్వీట్స్ పంచి పెడతావా? మీ అత్తయ్య నువ్వు అనుభవిస్తున్న ఆస్తి మీ అత్తయ్యది కాదు, మీ అత్తయ్యది. ఆవిడ చనిపోతూ చనిపోతూ అనాథాశ్రమానికి రాసేసింది.
వదిన ఇవాళ వదిన ఇవాళ ఈరోజు మీ అన్నయ్యని తీసుకురావాలి, వెళ్తున్నా.
వదిన, మా స్కూల్ నుంచి మా పిల్లల్ని తీసుకురావాలి, వెళ్తాను.
ఇప్పుడు ఒక్క రూపాయలు ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేని అనాథవి నువ్వు. ఈరోజు ఒంటరిగా మిగిలిపోయావు. డబ్బు ఉందని అహంకారంతో రెచ్చిపోయావు. మీ అత్తయ్య నీకు విషయం చెప్పాలి. నువ్వు చిన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ రాయి మీద పడిపోతే నీ కళ్ళు పోయాయి. ఆ మహానుభావురాలు నీ కళ్ళు ఇచ్చింది, వాళ్ళ కొడుకిచ్చి పెళ్లి చేసింది.
అవునా మరి అమ్మ, నువ్వు చెప్పేది నిజమేనా? మా అత్తయ్య విలువ తెలిసేటప్పటికి మా అత్తయ్య లేకుండా పోయింది.
సారమ్మ, సారమ్మ.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య. తల్లిలా చూసుకోవాల్సిన మిమ్మల్ని హింసించినందుకు నన్ను క్షమించండి అత్తయ్య. ఇక నుంచి మీ దేవుడే నా దేవుడు, మీ జనమే నా జనము. ఇక నుంచి యేసుక్రీస్తు మన దేవుడు. నన్ను క్షమించండి అత్తయ్య.
ఇల్లు చూస్తే చాలా పెద్దగా ఉంది. మనకు కావాల్సింది ఏదో ఉండి ఉంటుంది, తీసుకుని గర్వసరం అయిపోవచ్చు, ధనవసరం. ఈ జగ్గు పై ఇంకా చూసుకోక్కర్లే.
బాబోయ్ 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 బాబోయ్.
అరే అన్నా, ఈడేనా ఆ అమ్మాయిని రేపు చేసింది?
అవునరా, అన్యాయంగా చేసాడు.
తాడి తాడి చెట్లాగా ఉన్నాడు రీడా. అని ఇదేం పని రీడికా
ఏమన్నా కుర్రోళ్ళందరూ అలాగే తయారయ్యారు ఈ రోజున.
అంటూ నువ్వు వదలకూడదన్నయ్యా.
ఏ చేద్దాం పట్టా.
ఎరా, నీకు ఆడపిల్ల జీవితం, ఆడపిల్ల నీకు ఎటకరం ఉందిరా. ఆడపిల్ల యాదవకానా యాదవకానని అయిపోయి మా పేషెంట్ కూడా వస్తారు కదా, నీ పని అయిపోతే కంగారడుకో. ఎలా నుంచో అయిపో పేషెంట్ కూడా వస్తున్నా, పేషెంట్ బాబోయ్ వందనాలండి.
అందరికి నమస్కారం. కూర్చోండి.
సుధారాణి అండి.
ఏం జరిగింది?
పాడు చేసేయను, నేను పాడు చేసాను.
సరే బాధపడకు, అక్కడి నుంచో. ఎరా నీ పేరేంటి?
జగ్గుబాయ్ స్టువర్టుపురం.
ఎక్కడి నుంచి వచ్చావేంటి? ఇలాంటి పాడు పని చేయడానికి తప్పు అనిపించలేదా?
ఆ చేసిన తప్పే, జరిమానా ఏంటి కట్టుబడేస్తాను.
సిగ్గులేని కుక్క, చేసిందే పాడు పని మళ్ళీ జరిమానా కడతావా? ప్రాణాలు తీస్తా. ఇలాంటి చీడ పురుగులు వదిలేస్తే పుడతానే ఉంటారు. నువ్వు చేసిన పాపానికి ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఇరవై ఐదు కొరడా దెబ్బలు తీసుకోవాలి.
చేయకుండా బాబు జరిమానా వేసేయండి బాబు, పెళ్ళి కట్టు చేయమా అమ్మ
ఏయ్ పా. ఇదే నా తీర్పు, నా మాటే శాసనం.
పెళ్ళి అంటే చేయకుండా బాబు, పెళ్ళి అంటే చేయకుండా
మళ్ళా ఎవ్వరా తాళి?
నేను కట్టనండి బాబు, నేను కట్టను.
ఏయ్ కట్ట.
అమ్మ దీని దీనిచ్చి పెళ్లి చేశారేంట్రా బాబా?
Hello check hell hello testing hello check hello
వచ్చి గర్వంతం అయిపోదామంటే దీనిచ్చి పెళ్లి చేశారేంటి బాబా?
ఎరా పెట్టు సంతకం పెట్టు, తోలు
పెట్టనండి, పెట్టను.
check hello check
తీస్తా పెట్టు.
ఏలు ముద్ర కానండి బాబా, నేను సంతకం ఏమి వచ్చానా?
hello.
అది ఏలుముద్ర. సరే, ఎక్కడి నుంచి అయినా బుద్ధిగా సంసారం చేసుకో, ఈ పాడు పనులు మానేసి. హలో ఆగు, చేపట్టుకో.
సరే బాబా. ఏ అమ్మా ఇదే బాబా,
దేవుడు మిమ్మల్ని దీవించును కాక.
ఏ ఏదో వచ్చి గర్వంతం అయిపోదామంటే దీనిచ్చి పెళ్లి చేశారండి బాబా.
సరే మళ్ళా ఇదే పరిష్కారం.
అయ్యగారు. ఓకే అయ్యగారు.
ఇక సెలవు.
ఈ పెద్ద సభ పెట్టడానికి దేవుని గొప్ప ప్రణాళిక ఉందండి. మరి మరి పిల్లలైన వారు గొప్ప దైవజనుడు వస్తున్నాడు ఇప్పుడు. మీరు అటు ఇటు తిరగకుండా కళ్యాణ్ టీం ఎక్కడున్నా సరే పిల్లల్ని కంట్రోల్ పెట్టాలని కోరుకుంటున్నాం. కళ్యాణ్ టీం, అలాగే సేవకులు అన్నవారు ఈ పక్కకు వచ్చి కూర్చోండి దయచేసి. సేవకులు అలా పక్కన కూర్చోండి. మరి ఎంతో అభిషేక్తులు, దైవ వర్తమానాన్ని బలంగా అందించే సత్యానందం గారు మన మధ్యకి రాబోతున్నారు. మరి ఎవరైనా సత్యనా సత్యానందం గారు, మరి ఆయన కోసం మేము ఎంతో శ్రమపడ్డాం. కొన్ని లక్షలు పెట్టి సభ పెట్టేస్తున్నామండి. ఆయన వాక్యం చేత కొన్ని వేల ఆత్మలు రక్షించబడ్డాయి. మీకు ఎవరికైనా స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు కావాలంటే ఆయన మాత్రమే చేస్తారు. ఆయన దగ్గర రండి. మరి ఈ సభ నిమిత్తము చిన్న ప్రార్థన చేసి ప్రారంభించుకుందాం. మహోన్నతుడు అయిన దేవ, అత్యున్నత సింహాసనానికి ఆసీనుడు అయి ఉన్నవాడా, ఈ సభను ఘనంగాను నీ నామానికి మహిమకరంగాను జరిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అయ్యగారు వందనాలండి అయ్యగారు.
వందనమ్మా. ఎవరమ్మా మీరు?
నేను ఇక్కడ దగ్గరలోనే సేవ చేస్తానండి.
మంచిదండి.
అదే మన బిషప్ అయ్యగారు ఇంకా రాలేదు కదా, ఆయన వచ్చినప్పుడు ఈ జనాలకి ఏదైనా ఒక నాలుగు మాటలు చెప్దామని అనుకుంటున్నాను. సమయం ఏమన్నా
అండి లక్షలు పెట్టి మేము ఆయన పిలిపించుకుంటున్నాం.
అదే
మీలాంటి చిన్న చిన్న సేవకులు వచ్చి చెప్తుంటే వీళ్ళందరూ వింటారా? ఆయన మీ అవతారం ఏంటి, మీరేంటి అసలు? మీరు సేవకుడు అంటే ఎవరైనా నమ్ముతారు ఏంటండి?
అలాగే
ఎలాగో వచ్చారు, అదిగో బయట భోజనాలు పెడతారు, కావాలంటే చిన్న కానుక అడగండి ఇచ్చి పంపిస్తాం. అన్నం తిని వాక్యం విని శుభ్రంగా వెళ్ళండి, మా టైం వేస్ట్ చేస్తారు.
కానుకొద్దండి, భోజనం చేస్తాను.
ఆయన అవమానపరిచినటువంటి ప్రతి వాళ్ళు మీలాంటి వాళ్ళు వచ్చేసి వాక్యం చెప్పేస్తాం, పొడి చేస్తామని అంటారు.
సరే,
ఎలా ఎలావయ్యా? మరి అభిషక్తులు రెవరెండ్
చప్పట్లు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొడుతుంది దేవుని సేవకున ఆహ్వానించుకుందాం.
సత్యానందం గారు మరి మనం మధ్యకి వచ్చేసారు.
ఈయన గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. మరి విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో దేవుని ఆత్మచేత బలంగా వాడబడుతున్నారు ఈయన. ఎటువంటి సమస్యనైనా ప్రార్థన ద్వారా ఈయన వదిలించగలడు. దెయ్యాల్ని, స్వస్థతను, అద్భుత కార్యాలు కూడా చేయగల సమర్థుడు ఈయన. ఈయన గురించి చెప్పాలంటే మాటలు సరిపోవండి. ఈయన ఈయన ఒక్క వాక్యం ద్వారా కొన్ని వేల ఆత్మలు రక్షించబడుతున్నాయి. ఈయనకి అసలు సమయమే ఉండదు. డేట్లు ఏమని అడిగితే అసలు టై డేట్లు ఏమన్నారో, కానీ మనల్ని, మన గ్రామాన్ని, సంఘాన్ని ప్రేమించి రెండు సంవత్సరాలు తిరిగితేనే తప్ప ఆయన మాకు డేటు దొరకలేదండి. మరి ఇటువంటి గొప్ప దైవజనుడు మన మధ్యకి రావడం మనకు చాలా సంతోషకరమైనది. మరి ఇంకా నేను సమయాన్ని వృధా చేయనండి. ఈ గొప్ప దైవజనుడికి మరి సమయాన్ని ఇస్తున్నాను. మరి ఆయన వస్తుండగా ప్రేమతో ఆహ్వానిస్తూ తప్పలు కొడతాం. రండి సార్, రండి.
ఆ, తమ్ముడు రాజా బ్రదర్, ఎలాగున్నా? బాగున్నావా? సరే కానీ లైవ్ పెట్టారా మరి?
లైవ్ అన్న, ఇగో కుర్రోడు సాగర్ అని కొత్త అబ్బాయి.
ఆ, ఓకే ఓకే. అంటే మామూలుగా మనం ఇంటర్నేషనల్ స్పీకర్ కదా, కొంచెం ఇబ్బంది అవుద్ది.
లైవ్ ఆపదండి ఎక్కడన్నా.
ఆ, ఎక్కడ ఆకుండా చూసుకో.
అలాగే సార్, అలాగే సార్.
ఏ? సరేనా తమ్ముడు? కొంచెం బేస్ పెట్టు. బేస్ పెట్టమంటే త్రిబుల్ పెడుతున్నావు ఏంటి? ఏం అయ్యా బాబు. తమ్ముడు, పిల్లలు ఎవరు అల్లరి చేయకండి. మనం ఓ రెండు గంటలు వాక్యం చదువుకుందాం. మరి వాక్యం ముందు మనం ప్రార్థనకి వెళ్దాం. ఫస్ట్ ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి. ఏమ్మా, మీ పిల్లలందరూ సండే స్కూల్ పంపుతున్నారా? చెప్పండి అమ్మా. ఏమ్మా చిట్టి తల్లి, సండే స్కూల్కి వెళ్తున్నావా నువ్వు? నవ్వుతున్నారు ఏంటమ్మా, చెప్పండి. ఏమ్మా నువ్వు వెళ్తున్నావా సండే స్కూల్కి? నువ్వు నవ్వుతున్నావంటే వెళ్ళినట్టే. మరి వాక్యంలోకి వెళ్దాం. మొదటిగా చూస్తే ఈరోజు క్రిస్మస్ లాగుంది, కానీ చాలా సైలెంట్గా ఉన్నారు. నాకు ఇది నచ్చలే. నేను ఎక్కడి నుండి వచ్చాను? హలో హలో, చెప్పండి బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు దుబాయ్ అంటే కష్టం మెసేజ్ చెప్పడానికి. నాకు రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ మ్యాక్సిమం చెప్తే అవుతుంది. ఇప్పుడు ఇప్పుడుగా ఉంటే ఎక్కడ? సరే సరే. హలో తమ్ముడు, త్రిబుల్ పెట్టు కొంచెం. బ్రదర్ కొంచెం వాటర్ తీసుకురావా?
మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ వాటర్ చాలా టేస్ట్గా ఉన్నాయి. లైటింగ్ మాత్రం చాలా బాగుంది. వీడియో కెమెరా మొత్తం అన్నీ పెట్టారు. Keyboard player, pads player, cameraman. ఇంత ఎలాగ ఉంటే మన వాక్యం రెండు గంటలు చెప్పుకుందాం. అలాగే ఒకసారి కళ్ళు మూసుకుంటే అందరూ ప్రార్థన చేద్దాం. ఆ మూలనున్న ఎవరిని ఉన్న బిడ్డను దీవించండి అయ్యా. ఆ పక్కన షెడ్లో కూర్చున్న వ్యక్తి చాలామంది అమ్మాయిల వై అమ్మాయిల వైపు చెడు వేషణాలు బాగా చేస్తున్నారు. వాళ్ళ గురించి కొంచెం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో వాక్యం రావడానికి, వాక్యం చెప్పడానికి మాకు ఇచ్చిన అవకాశం నీకు వందనాలు యేసయ్యా. అలాగే యేసయ్యా, వచ్చేటప్పుడు ఫ్లైట్లో చాలా బాగా జరిగింది మార్గం, జర్నీ కూడా చాలా బాగా జరిగింది. బ్రదరు రాజాబాబు కూడా బాగా రిసీవ్ చేసుకున్నాడు. అలాగే మరి ఈ చిన్న ప్రార్థన ప్రార్థన చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఏంటి వా వాక్యం మీద ఎరగదీసి పొడి చేస్తాడు చేసేస్తాడు అనుకుంటే లైట్లు బాగున్నాయి, సౌండ్ బాగుంది, సండే స్కూల్ పిల్లల్ని రమ్మంటున్నారు. ఏం పాస్ గారు ఏంటి అయినా పెద్ద ఇంటర్నేషనల్ స్పీకర్ అన్నారు. అయ్యగారు వాక్యం చెప్పారు, చెప్తారండి?
వాక్యం చెప్పాం కదమ్మా.
చెప్పేశారండి,
చెప్ వినలేదు ఇప్పుడు దాకా మీరు చెప్పింది.
అర్థం కాలేదండి.
అంటే నేను కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడతాను కదా, మీకు అర్థం కాలే.
సరేలేండి, మీ బైబిల్ చదువుకోండి.
సరే అమ్మా.
ఈయన ఏదో పొడి చేస్తాడో చేసేస్తాడో, మళ్ళీ ఈయన వాళ్ళకి మీటింగ్ మళ్ళీ ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. ఇది ఫ్లైట్ టికెట్టు, మళ్ళీ భోజనం, హోటల్, ఇక్కడ రూములు సరిపోవంటే ఈయనకి. ఏంటో ఈ సంఘానికి నేను ఏం చెప్పాలి? రేపు పొద్దున్న ఇటువంటి స్పీకర్ని తీసుకొచ్చారని నన్ను తిడతారు సంఘం. సమాజంలోకి వెళ్ళి నేను ఇప్పుడు నా బయటికి వెళ్తే నేను ఎలా చెప్పగలను?
ఇదిగో లోకపాపమును మోసుకుని పోచున్న దేవుని గొర్రెపిల్ల. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచుము. పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను నీ కడుపు నేను కడుపు నిండినవాడై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బేదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషించునేమో. దాసుని గూర్చి వాని యజమానితో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును. ఒకవేళ నీవు శిక్షార్హుడు అగుదువు. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి తమ మాలిన్యం నుండి కడగబడిన వారి తరము కలదు.
కన్నులు నెత్తికి వచ్చిన వారి తరం కూడా కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి. దేశంలో ఉండకుండా వారి వారు దరిద్రులను మింగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయనట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటిని దవడ పళ్ళును గలవారికి తరము కలదు. ఇటువంటి మధ్య ఇటువంటి వారి మధ్య మనం ఉంటున్నాం. ఇదిగో కడవరి దినంలో వచ్చేసినాయి కనుక మీరందరూ మారు మనసు పొంది దేవుని రాజ్యంలో వారసులు అవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తక్షణమే మీరు మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ప్రభువుని అంగీకరించి ప్రభువుని ఆరాధించి ఆయన రెండో రాకడలో మీరు అందరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యా వందనాలు అయ్యా.
వందనాలండి.
ఇందాక మీరు వచ్చినప్పుడు నేను మిమ్మల్ని చాలా చిన్న చూపు చూశానయ్యా. ఆయన ఏదో పెద్ద స్పీకర్ అని వాక్యం చేత ఏదో చేసేస్తారని అనుకున్నాం, కానీ నిజంగా దేవుడు మీలాంటి చిన్న వాళ్ళని బలంగా వాడుకుంటారని మీ వాక్యం విన్న తర్వాతే నాకు అర్థమైందయ్యా.
అలాగే,
అయ్యా దయచేసి నన్ను క్షమించండి అయ్యా.
పర్లేదు
నేను
అవునయ్యా, నన్ను కూడా క్షమించండి ఏసయ్యా.
పర్లేదండి, పర్లేదు,
అయ్యా, నేను కూడా ఎన్నో బోధలు చేశాను, కానీ ఇటువంటి బోధ విన్నాక నాకు కూడా రక్షణ తీసుకోవాలని, మారు మనసు పొందాలని, నిజమైన సేవ చేయాలని ఇప్పటి నుంచి నేను నమ్ముకుంటున్నానయ్యా. నన్ను క్షమించండి అయ్యా.
అదేం పర్లేదు, పర్లేదండి, పర్లేదు.
అయ్యా మీ పేరు?
మంచి. నా పేరు సాకా పేతురు గారండి.
మా గురించి ప్రార్థన చేయండి అయ్యా.
తప్పకుండా చేస్తానండి. ఒక నిమిషం అందరం కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు ప్రేమగల తండ్రి దేవా, ఇదిగో రాజా, ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ జరిగిన ఈ సభను బట్టి, ఇక్కడ జరిగించిన అన్ని క్రియలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. మేమందరం మారు మనసు పొంది ప్రతి మనిషి రాజా నీ నామంలో రాజా పరిశుద్ధపరిచి నీ రాజ్యంలో రాజా నీ రాకడలో ఎత్తబడి గుంపులో నాకు సహాయం తెచ్చమని ఈ చిన్న ప్రార్థన పాదాలు చేర్చుకోమని యేసుక్రీస్తు నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి.